NagaChaitanya గారు వెబ్ సిరీస్‌లో కదా చేసింది?
ఆ! దూత. దూత.
దూతలో చేసావు కదా!
ఆ!
దూత దూత.
<chuckles>
<laughs> ఎలా అనిపించింది NagaChaitanya గారితో చేయడం అక్కడ?
ఆయనతో కూడా సైడ్ బై సైడ్ చేయలేదు. సో, ఆ ఎక్స్‌పీరియన్స్ తెలీదు.
అయ్యో! Why NagaChaitanya గారు ఇప్పటిసారి ఇంకోసారి మూవీలో వస్తే మా విహర్ష్‌ని కూడా సైడ్ బై సైడ్ కాకుండా ఫ్రంట్ బై ఫ్రంట్ చేయండి. <laughs> ఓకే.
<laughs>
దూత చాలా బాగుంటది. చూస్తుంటే చూడబుద్ధి అవుతుంటది.
అవును.
ఏం జరుగుతది? ఏం జరుగుతది అని
చూసాను. అవును. న్యూస్ పేపర్‌తో మొత్తం మూవీ చేశారు.
మొత్తం అయితుంటది.
హ్మ్.
కొంచెం భయం కూడా అయితుంటది.
ఆ!
నువ్వు భయపడ్డావా దూత మూవీ చూసి, వెబ్ సిరీస్ చూసి?
నేను భయపడలే.
నెక్స్ట్ ఏమైతది? ఏమైతది అన్నది.
కాదు. నేను చనిపోతా గదా! ఆ కార్ కింద.
అవును.
అప్పుడు కొంచెం భయమేసింది. అదెలా చేస్తారు? ఆ షాట్ ఎలా తీస్తారు అని.
ఆ! ఎలా చేశారు ఆ షాట్‌లో నీకు భయం కాలేదా మళ్ళీ? వర్షం పడుతుంటది కదా!
ఆహా! ఆ!
వర్షం పడొద్దు.
వర్షం పడదు.
హ్మ్.
ఎందుకంటే అది బేస్‌మెంట్‌లో గదా! అందుకే పడదు.
ఓకే. ఓకే. ఆ!
కానీ అంటే కార్స్‌కి రోప్స్ అటాచ్ చేశారు.
ఓకే.
నేను ఆ స్క్రూ జాక్‌ని తన్నాను. అది లక్కీగా హోల్డ్ అయింది.
హ్మ్. ఓకే.
హోల్డ్ అయ్యి అప్పుడు కొంచెం స్లోగా కింద చేశారు. అంటే నేను చనిపోవాలి కదా! అందుకే స్లోగా కింద చేశారు.
అవును. ఆ!
అప్పుడు ఎడిటింగ్‌లో కొంచెం ఫాస్ట్‌గా చేశారు.
చప్పున పడ్డది.
ఆ!
<laughs> ఓకే.
పడిపోయినట్టు.
కానీ భయం కాలేదా నీకు?
హుహు.
హ్మ్.